Welcome to Vaartha. నేను దేవా. కాళేశ్వరంలో జరిగిన అవినీతికి సంబంధించి సిబిఐకి అప్పగిస్తూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల్లో అయితే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇదే విషయంలో అంటే ఆ కాళేశ్వరానికి సంబంధించి సిబిఐకి అప్పగిస్తున్న విషయంలో కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయని BJP MLA Payal Shankar గారు ఆరోపిస్తున్నారు. చెప్పండి సార్, మీ యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటి, అందులో ఉన్న లోటుపాట్లు ఏంటి?
1,00,000 కోట్లు అవినీతి జరిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని నిజాలు నిగ్గు తేలుస్తాం, దోషులను కటకటాల పాలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మల్కాజ్గిరి ఎంపీగా ఒక మాట అన్నాడు. ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 90 రోజుల లోపల కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అంతా కూడా బయటకు తీస్తాం, దోషులను జైల్లో వేస్తాం, వేల కోట్ల రూపాయలు హవాలా ద్వారా విదేశాలకు తరలి వెళ్ళిన సొమ్మంతా కూడా తిరిగి తీసుకొస్తామన్నారు. ఏమైంది? 22 నెలలైంది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఘోష్ కమిషన్ ఒక పక్క వేసిండ్రు, ఘోష్ కమిషన్ నివేదిక కూడా విపరీతంగా ఆలస్యం వచ్చింది. ఆ నివేదిక తర్వాత ఈరోజు సిబిఐకి ఉత్తరం రాసింది రాష్ట్ర ప్రభుత్వం, ఒక జీవో ఇచ్చింది. దాంట్లో ఏమడిగింది? కేవలం పరిమితమైనటువంటి అంశాలను మాత్రమే అడిగింది. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బరాజులకు సంబంధించిన విషయం మాత్రమే ప్రస్తావించింది. కాళేశ్వరం అవినీతి అని అంటే నామినేషన్ మీద ఇచ్చిన వేల కోట్ల రూపాయలలో అవినీతి ఉన్నది, సప్లై చేసినట్టు పంపౌజులలో అవినీతి ఉన్నది, టెండర్లలో అవినీతి ఉన్నది, ఇక్కడ తుమ్మిడిహెట్టి నుంచి అక్కడ కాళేశ్వరంకు స్థల మార్పిడిలో కూడా అవినీతి ఉన్నది, అనుమతులలో కూడా అవినీతి ఉన్నది. రకరకాల అనుమతుల అవినీతి అంతా కూడా బయటకు రావాలా, 1,00,000 కోట్ల అవినీతి బయటకు రావాలంటే ఆ ఇచ్చినటువంటి జీవోలో ఉన్నటువంటి టీఓ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లు మార్చాలా, మిగతా ఇంకో 15 నుంచి 16 అంశాలు దాంట్లో జోడించాలా. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా టీఆర్ఎస్ పార్టీని కాపాడే ప్రయత్నంలో భాగంగానే ఈ రకమైన పరిమితమైనటువంటి విషయాల మీద ఎంక్వైరీ కోరుతున్నట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. మరోపక్క రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. మేము సిబిఐకి ఇచ్చేసినాం కాబట్టి మా బాధ్యత తీరిపోయింది, కేంద్ర ప్రభుత్వమే చర్యలు తీసుకుంటలేదు, సిబిఐ చర్యలు తీసుకుంటలేదు అని ఆరోపణలు చేసి వీళ్ళు పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. సిబిఐకి ఒక పక్క మీరు ఎంక్వైరీ అడుగుతున్నప్పుడు పరిమితమైనటువంటి అంశాలను ఎందుకు మీరు జోడిస్తున్నారు, మిగతా విషయాలను ఎందుకు అడుగుతలేరు? 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్నప్పుడు 12-14 వేల కోట్ల రూపాయల మీదనే మీరు ఎంక్వైరీ చేయండి అంటే 1,00,000 కోట్ల రూపాయల అవినీతి ఎట్లా నిరూపితమవుతుంది? అందుకే మేము ముందటి నుంచి కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయి. దానిలో భాగంగానే ఆ జీవోలో కేవలం 3 విషయాల మీదనే పరిమితమైన అంశాలని మాత్రమే ప్రస్తావించారు. అందుకే ఈ విషయాల మీద ఖచ్చితంగా మేము సుప్రీంకోర్టుకి వెళ్తున్నాం. అక్కడ నుంచి మేము డైరెక్షన్ తీసుకొచ్చి మిగతా విషయాలను కూడా టీఆర్లో చేర్పించి వాస్తవాలు బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
అంటే సార్, రాష్ట్రంలో రైతులకు సరిపడా యూరియా ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ఉపరాష్ట్రపతి ఎన్నికకు మేము దూరంగా ఉన్నామని మాత్రం కేటీఆర్ ప్రకటించారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈ దేశంలో ఉన్నటువంటి అనేకమైన రాష్ట్రాలకు యూరియా దొరుకుతున్నది.
ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు దొరకలేదు? తెలంగాణ రాష్ట్రానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, ఇక్కడ ఉన్న సరైనటువంటి మేనేజ్మెంట్ వ్యవస్థ వీళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఏదో కేంద్ర ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఆరోపణలు చేసి తప్పించుకోవాలని చూస్తూ ఉన్నారు. మిగతా రాజకీయ విమర్శలు పక్కకు పెట్టండి. నిన్న లేక మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఉత్తరం రాస్తే ఈరోజు వేల టన్నుల యూరియా కేంద్ర ప్రభుత్వం ఉదారంగా ఇచ్చింది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట మాట్లాడితే ఈరోజు వేల టన్నుల యూరియా ఈ రాష్ట్రానికి కేటాయించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా సానుకూలంగా ఉంది. కేంద్రానికి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు ఒకటే, దేశ ప్రజలంతా కూడా ఒకటే. దేశంలో ఏ మూలకు ఏ రైతు ఉన్నా కూడా ప్రతి రైతుకు మంచి జరగాలని కేంద్ర ప్రభుత్వం కోరుకుంటుంది. భారతీయ జనతా పార్టీ ఆలోచన అది. అందుకు వీళ్ళు చేస్తున్నట్టు తప్పులు సవరించుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎక్కడ లోటుపాట్లునే వాటిని సవరించుకునే ప్రయత్నం చేసి ప్రజలకు, రైతులకు యూరియా సరఫరా చేసే విధంగా ప్రయత్నం చేయాలి.
అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికకు దూరంగా ఉండటం బీఆర్ఎస్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎన్నికలు ప్రజాస్వామ్యంలో ఈ ప్రపంచంలోనే ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో ఎన్నికల పట్ల ఒక ప్రత్యేకమైన గౌరవం ఉన్నది. కానీ ఆ ఉన్నటువంటి నిబద్ధతని, ఆ ఎన్నికలకు ఉన్నటువంటి ప్రతి గౌరవాన్ని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పొడగొడుతున్నది. ఎవరికొకరికి ఓటేయాలి, కానీ టీఆర్ఎస్ పార్టీ ఆలోచన తెలుసు కదా, పార్టీ మునిగేటప్పుడు చివరి దశలో ఉన్నప్పుడు ఆ ఆలోచన కూడా ఈ రకంగానే ఉంటాయి.
చూశారు కదా, అంటే కాళేశ్వరంకు సంబంధించి సిబిఐకి అప్పగించడంలో రాష్ట్ర ప్రభుత్వం పని అయిపోయిందని చేతులు దులుపుకుంటుందని, అంతేకాకుండా అందులో ఉన్న టెక్నికల్ ఇష్యూస్ కానీ లోటుపాట్లు కానీ గుర్తించి వాటిని సవరించాలని మాత్రం BJP MLA Payal Shankar చెప్పుకొచ్చారు. కెమెరామెన్ కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.